నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. amrutasya potraaha swami vivekananda భావజ్వాల అనే గ్రంథం నుంచి మనం గత చాప్టర్లో నిజమైన విద్య గురించి swami vivekananda ఏం చెప్పారో తెలుసుకున్నాం. ఈ వీడియోలో ఆధ్యాత్మికతయే మన జీవరక్తం అనే చాప్టర్ గురించి swami vivekananda ఏం చెప్పారో తెలుసుకుందాం. భారతదేశం ప్రాణం మతంలో ఉంది. ఎంతకాలం పాటు హిందూ జాతి తన పూర్వీకులు అందించిన ఈ గొప్ప వారసత్వాన్ని మర్చిపోకుండా ఉంటుందో అంతవరకు ఈ భూమి మీద ఉన్న ఏ శక్తి ఆ జాతిని నాశనం చేయలేదు. ఈ రోజుల్లో తమ గత వైభవాన్ని నిరంతరం గుర్తుకు తెచ్చుకునే వారిని అందరూ నిందిస్తున్నారు. భారతదేశం అనుభవిస్తున్న కష్టాలన్నిటికీ కారణం అలా వెనుకకు చూడడమేనని వారి వాదన. కానీ నాకు మాత్రం ఈ భావన నిజమనిపించడం లేదు. ఎంతకాలం హిందూ దేశం గతాన్ని మర్చిపోయి ఉందో అంతకాలం అది నిద్రాణమైన స్థితిలో ఉంది. హిందూ దేశం ఎప్పుడు గతంలోకి దృష్టి సారించిందో అప్పుడు అన్ని వైపులా నవచైతన్యం కనిపించింది. ఈ గత చరిత్ర నుంచే భవిష్యత్తును మలుచుకోవాలి. ఈ గతమే భావికాలంగా రూపుదిద్దుకుంటుంది. కాబట్టి హిందువులు తమ గత చరిత్రను ఎంత చక్కగా అధ్యయనం చేస్తే వారి భవిష్యత్తు అంత ఉజ్వలంగా ఉంటుంది. ఎవరైతే గత చరిత్రను వెలికితీసి ప్రతి ఒక్కరికి అందిస్తాడో అతడు తన దేశానికి గొప్ప మేలు చేసిన వాడవుతాడు. కాలాలు మారినప్పుడు వాటితో పాటు భారతదేశంలోని సాంఘిక కట్టుబాట్లు కూడా ఎంతగానో మారుతున్నాయని చరిత్రను నిశితంగా అధ్యయనం చేసే వారందరికీ తెలుసు. సమాజం మీద ఈ కట్టుబాట్లను మొదటగా విధించిన ఋషులు ఒక బ్రహ్మాండమైన ప్రణాళికను మనసులో పెట్టుకొని వాటిని రూపొందించారు. ఆ ప్రణాళిక కాలక్రమేణా నెమ్మది నెమ్మదిగా వికసించి ఒక అభ్యుదయ సమసమాజం ఆవిర్భవించవలసి ఉంది. ఎన్నో శతాబ్దాలు గడిచిపోయినా ఆ సనాతన భారతదేశపు ఋషుల యొక్క ముందు చూపును ఈ ప్రపంచం ఇంకా అర్థం చేసుకోలేదు. ఆ ఋషుల తరువాతి తరాల వారు ఆ బ్రహ్మాండమైన ప్రణాళిక యొక్క లక్ష్యాన్ని అర్థం చేసుకోలేకపోవడమే ఈనాడు భారతదేశం ఇలా దిగజారిపోవడానికి గల ఏకైక కారణం. శతాబ్దాల తరబడి దేశ ప్రజానీకంలో మొదటి నుండి తరగతుల వారైన బ్రాహ్మణుల, క్షత్రియుల అధికార పిపాసతో కూడిన పన్నాగాలకు సనాతన భారతదేశం యుద్ధభూమిగా నిలిచింది. ఒక ప్రక్క సామాన్య ప్రజానీకాన్ని పరిపాలించి దోచుకోవడం తమ హక్కుగా ప్రకటించుకునే క్షత్రియుల నిరంకుశత్వాన్ని బ్రాహ్మణులు అడ్డుకున్నారు.
రెండో పక్క అదే సామాన్య ప్రజానికాన్ని అణగదొక్కడానికి ఇంకా ఇంకా కర్మకాండలను జోడిస్తూ వారిని తమ సంకెళ్లలో ఉంచుకోవడానికి ప్రయత్నిస్తున్న బ్రాహ్మణుల యొక్క మతపరమైన నిరంకుశత్వానికి ఎదురొడ్డి పోరాడి కొంతవరకు విజయం సాధించగలిగింది ఒక క్షత్రియుల బలం మాత్రమే. మన చరిత్రలోని అతి ప్రాచీనమైన కాలం నుండే ఈ తాడుగుంజులాట ఒక యుద్ధంలాగా మొదలైంది. వేదకాలం నాటి సాహిత్య గ్రంథాలైన శృతులన్నింటిలో కూడా ఇది స్పష్టంగా కనిపిస్తుంది. శ్రీకృష్ణుడు క్షత్రియ వర్గానికి, జ్ఞాన మార్గానికి నాయకత్వం వహిస్తూ ఈ వర్గాల సమన్వయానికి దారి చూపినప్పుడు ఈ యుద్ధం కొద్ది కాలం సర్దుమణిగింది. కానీ ఫలితంగానే తత్వశాస్త్రానికి, ఉదార భావాలకు, మతధర్మమంతటికీ సారమైన భగవద్గీత వెలుగు చూసింది. కానీ ఆ విద్వేషాల మూలాలు ఇంకా మిగిలే ఉన్నాయి. వాటి పరిణామాలు రాక తప్పదు. పేదలు, అజ్ఞానులు అయిన సామాన్య ప్రజానీకాన్ని తమ చెప్పు చేతులలో ఉంచుకోవాలని ఈ రెండు వర్గాలలో మిగిలి ఉన్న తీవ్రమైన కోరిక వల్ల వీరి మధ్య యుద్ధం తిరిగి భీషణంగా మారింది. ఆ కాలానికి చెందిన అతి కొద్ది సాహిత్యం మాత్రమే మనకు ఈనాడు లభ్యమవుతోంది. అందులో ఆ భీషణమైన యుద్ధపు ప్రతిధ్వనులు కొద్దిగా వినిపిస్తాయి. చివరకు అది క్షత్రియులకు, జ్ఞాన మార్గానికి, స్వేచ్ఛకు విజయంగా పరిణమించింది. కర్మకాండ ఓడిపోవడమే కాక దానిలో ఎక్కువ భాగం ఎప్పటికీ తుడిచిపెట్టుకుపోయింది. ఈ పెనుమార్పునే ఈనాడు బౌద్ధ మతం తెచ్చిన సంస్కరణగా పిలుస్తున్నాం. ఈ సంస్కరణలు మతపరంగా చూసినప్పుడు కర్మకాండ నుంచి విముక్తిని, రాజకీయ పరంగా చూసినప్పుడు బ్రాహ్మణులపై క్షత్రియుల విజయాన్ని సూచిస్తాయి. సనాతన భారతదేశంలోని ఇద్దరు మహావ్యక్తులు శ్రీకృష్ణుడు, బుద్ధుడు. ఇద్దరు క్షత్రియులే అన్నది చాలా ప్రాముఖ్యత కలిగిన సత్యం. అంతకంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ దివ్య పురుషులిద్దరూ పుట్టుకతో, అంటే కులంతో పట్టింపు లేకుండా, స్త్రీ పురుష భేదం చూడకుండా అందరికీ జ్ఞానద్వారాలను తెరచి ఉంచారు అంటూ ఆధ్యాత్మికతయే మన జీవ రక్తం అన్న చాప్టర్ని swami vivekananda చెప్పడం జరిగింది. మనం మరొక చాప్టర్లో మన జన్మభూమి పట్ల మన బాధ్యత గురించి swami vivekananda ఏం చెప్పారో తెలుసుకుందాం. Thank you so much.